హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి వీడియోలో శనగల తాలింపుని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ శ్రావణ మాసం స్పెషల్గా వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకునే రెసిపీస్లో ఇదొక రెసిపీ. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ శనగల తాలింపుని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక చిన్న గ్లాస్తో శనగలను తీసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని సెపరేట్ చేసుకొని తిరిగి వాటర్ వేసుకొని ఆరు లేదా ఏడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఏడు గంటల తర్వాత మూత తీసి చూస్తే శనగలు బాగా నానిపోయాయి కదా. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా నానిన తర్వాత ఈ శనగల్ని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని మూత పెట్టి మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్కి ఉన్న ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి చూస్తే చూడండి, శనగలు బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన శనగల్ని వాటర్ నుంచి సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని వేసుకొని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న శనగలను కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా శనగల తాలింపు రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ ప్రసాదం రెసిపీని చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.